హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియోలో మేకకాళ్ళ పులుసు టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. మేక కాళ్ళలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. మనం అప్పుడప్పుడు ఇలా కాళ్ళ పులుసు చేసుకొని తింటే హెల్త్కి కూడా చాలా మంచిదండి. మనకి చక్కగా కాల్షియం లభిస్తుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. నేను ఇక్కడ 4 మేక కాళ్ళని తీసుకున్నానండి. నేను ఇక్కడ ఈ కూరని సింపుల్గా ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. ఈ మేక కళ్ళ కూర అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఇలా మనం చిన్న చిన్న ముక్కలుగా కొట్టించి తీసుకొచ్చుకోవాలండి. వీటిని ఇప్పుడు 4-5 సార్లు ఉప్పు నీటిలో వేసి కడగాలి. అప్పుడు మనకి ఏదన్నా డస్ట్ కానీ ఉంటే పోతుందండి.
వీటిని శుభ్రంగా కడిగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ పసుపు వేసుకోవాలండి. అలాగే ఒక 2-3 స్పూన్ల కారం వేసుకోవాలి. మీరు కారం ఎక్కువ తినేవారైతే ఎక్కువగా వేసుకోవచ్చు. ఇందులోనే ఫ్రెష్గా పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఒక 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ఒక 2, కొద్దిగా ఉల్లిగడ్డ తీసుకొని ఇందులో వేసుకోవాలండి కట్ చేసుకొని. అలాగే కొద్దిగా ఫ్రెష్గా కొత్తిమీర వేసుకొని ఇవన్నీ వేసుకొని కలుపుకోవడం వల్ల మనకి కూరకంతా మసాలా పట్టి మంచి టేస్ట్ వస్తుందండి. ఇదంతా కూర చక్కగా కలుపుకున్న తర్వాత మనం కాసేపు మూత పెట్టి పక్కన పెట్టుకుందామండి. ఒక అరగంట పక్కన పెట్టుకున్నాక కర్రీ ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కర్రీలోకి నేను ఇక్కడ ఆనియన్స్ తీసుకున్నానండి. మనకి చక్కగా గ్రేవీ లాగా రావాలంటే ఇలా ఎక్కువ ఆనియన్ వేసుకుంటే బాగుంటుందండి. ఒక 3 ఉల్లిగడ్డలు, ఒక 4 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర ఎక్కువగా తీసుకున్నానండి, బాగుంటుంది కూరలోకి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి.
ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకొని బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్, పచ్చిమిర్చి బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో కలిపి పెట్టుకున్న ముక్కల్ని ఇందులో వేసుకుందామండి. ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ ముక్కలు కూడా కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయితే మనకి పులుసు మంచి టేస్ట్ వస్తుంది. ఈ కాళ్ళ పులుసుని మనం కుక్కర్లోనే చేసుకోవాలండి. అప్పుడే త్వరగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ ముక్కలన్నీ ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు మనం ఇలా కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగంటుతుంది. చూడండి, ఇలా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో సరిపడా వాటర్ వేసుకోవాలి.
వాటర్ ఎక్కువగానే వేసుకోవాలండి. మనకి ఇక్కడ మేక కాళ్ళు ఉడకడానికి వాటర్ చాలా పడుతుంది. మంచి పులుసులాగా రావాలంటే వాటర్ ఎక్కువగా వేసుకోవాలి. చూడండి, ఇందులో సరిపడిన వాటర్ వేసుకున్న తర్వాత ఇందులోనే రుచికి సరిపడా కారం కొద్దిగా వేసుకోవాలండి. అలాగే ఇందులోనే ఒక స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా కొబ్బరి గసాల పౌడర్ వేసుకోవాలండి. నేను ఇక్కడైతే కొబ్బరిని గసాలాని మిక్సీ పట్టి ఒక 2 స్పూన్లు తీసుకున్నాను. అందులోనే కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. మనం కలిపేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కదా, ఇక్కడ కూడా కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలండి. నేను ఇక్కడ దాదాపు 3 గ్లాసుల వరకు వాటర్ వేసుకున్నానండి. ఒకసారి బాగా కలుపుకొని ఇలా కుక్కర్ మూత పెట్టేసుకోవాలండి. ఈ మేక కాళ్ళు మెత్తగా ఉడకడానికి కనీసం మనకి 7 నుంచి 8 విజిల్స్ వరకు ఉడికించుకోవాలి. విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలపాలండి. చూడండి, మన కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మరొక గిన్నెలోకి తీసుకుందాం. అంతేనండి, ఎంతో సింపుల్గా మనం ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పులుసు మీరు చపాతీలోకి కానీ రైస్లోకి కానీ సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఒక్కొక్కరు ఒక్కో విధంగా తయారు చేస్తూ ఉంటారండి. ఇక్కడ ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఈ కర్రీని మీరు కూడా ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేయండి.